Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ మొక్కలు ఏంటా అన్న, మా అమ్మ అయితే ఇంత చిన్న ప్లేస్లో ఎన్ని రకాల పండ్ల మొక్కలు పెట్టిందో అండి. అంతకు ముందైతే కూరగాయల మొక్కలు పండించేది, ఇప్పుడైతే పండ్ల మొక్కలు. మా అమ్మకి మొక్కలు అంటే పిచ్చి. ఇవైతే మామయ్య అమ్మ కోసం అమ్మమ్మ కోసం పంపించాడు నాటుకోడి కూర. అమ్మ అయితే వాటితో కొంచెం పులావ్ అండ్ కర్రీ చేసింది. ఇంకా నా బాక్స్ వచ్చింది, నేను తినేసానండి. అక్కడ అమ్మ ప్రేమ అంటే అంతే కదా. సో ఇట్లా అయితే చక్కగా నేను వస్తూ వస్తూ ఇక్కడ యాంటిక్ బొమ్మలు పెట్టారు. నాకైతే భలే నచ్చినాయి అండి యాంటిక్ బొమ్మలు. నేనైతే చాలాసేపు చూశాను, బట్ అవైతే చాలా కాస్ట్ చెప్తున్నారు, అందుకని ఇంకా నేను తీసుకోలేదు. ఇంకా తర్వాత నెక్స్ట్ డే వెళ్ళాను, బట్ లేవు. అవి తీసుకుందామని చెప్పి నాకు బాగా నచ్చినాయి అండి. అయితే ఇంకా అంత హెవీగా తిన్న తర్వాత అమ్మ ప్రేమతో ఇంకా కూల్ డ్రింక్ తాగకపోతే ఎలా అండి, ఇంకా కొంచెం డైజెషన్ కోసం కూల్ డ్రింక్ తాగి వస్తూ వస్తూ ఇంకా మా చెల్లి వాళ్ళు మేమందరం కలిసి వచ్చామన్నమాట. ఇంకా వాళ్ళు వెళ్ళారు, నేను ఇటు వచ్చేసాను. బాయ్.